Murugudu Lavanya ఈ పేరును వినడం నాకు కూడా కొత్తే. నాకే కాదు, ఏపీలోని తొంభై శాతం మంది జనాలకు ఈ పేరు తెలియకపోవచ్చు, ఈమె ఎవరో తెలియకపోవచ్చు. mangalagiriలో lokesh పోటీ చేయబోయేది ఏమేనంటూ సడన్గా శుక్రవారం రాత్రి వైసీపీ పార్టీ నుంచి ఓ అనౌన్స్మెంట్ వచ్చేసింది. అంతే, తెలుగు జనాలంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఎవరి murugudu lavanya? ఏరికోరి మరి ఆమెని lokesh పోటీకి jagan ఎందుకు దించుతున్నారు అని ఆరా తీయటం మొదలుపెట్టారు. వాస్తవానికి mangalagiriలో పోటీ చేయబోయే అభ్యర్థి విషయంలో మాత్రం వైసీపీ మల్లగుల్లాలు పడుతోంది. రెండోసారి గెలుపు మాదేనంటూ jagan కనిపిస్తున్నంత ధీమాగా mangalagiri వైసీపీ నేతలు మాత్రం కనిపించడం లేదు. టీడీపీ అధినేత Chandrababu తనయుడు lokeshను ఓడించిన చరిత్ర mangalagiriకి ఉంది. ఇప్పుడు అదే mangalagiriలో ఈసారి lokesh గెలుపు ఖాయమా? వైసీపీలో జరుగుతున్న తెర వెనుక రాజకీయాలు ఏమిటి? ఒకరికి ఇద్దరు అభ్యర్థులను jagan మార్చడానికి కారణం ఏమిటి? lokeshను ఓడించిన ఆర్కేను కాదని మరీ వేరే వాళ్లకు jagan ఎందుకు ఛాన్స్ ఇస్తున్నారు? అసలు lokeshపై ఈసారి పోటీ చేయబోతున్న murugudu lavanya ఎవరు అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ murugudu lavanya ఎవరు అనేది తెలుసుకోవాలంటే mangalagiri చరిత్రను కాస్త తవ్వి తీయాల్సిందే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో mangalagiri నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా మురుగుడు హనుమంతరావు గారు పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన గెలిచారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల్లోనూ ఆయనే మరోసారి mangalagiri నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. సో మురుగుడు హనుమంతరావు గారు రెండుసార్లు mangalagiri ఎమ్మెల్యేగా పనిచేసిన చరిత్ర అయితే ఉందన్నమాట. ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల నాటికి వచ్చేసరికి కాండ్రు కమలకు కాంగ్రెస్ టికెట్ దక్కింది. సో ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన కాండ్రు కమలే మళ్ళీ విజయం సాధించారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీని పెట్టినప్పటి నుంచి నేటి వరకు mangalagiriలో టీడీపీ కేవలం రెండు సార్లు మాత్రమే గెలిచింది. అది కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం ఎన్నికల్లోనూ, ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వచ్చిన మధ్యంతర ఎన్నికల్లో మాత్రమే mangalagiriలో టీడీపీ గెలిచింది. ఆ తర్వాత mangalagiriలో టీడీపీ గెలిచిన చరిత్ర అస్సలు లేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి నేటి వరకు అంటే ముప్పై ఐదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ అలాగే వైసీపీ పార్టీ అభ్యర్థులే విజయం సాధిస్తూ వస్తున్నారు. ఇక్కడ గెలుపు అనేది టీడీపీకి అందని ద్రాక్షలాగానే మిగిలిపోయింది. అలాంటి రిస్కీ నియోజకవర్గాన్ని lokesh గత ఎన్నికల్లో ఎంచుకున్నారు. గెలుస్తానని ధీమాగా పోటీ చేశారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో aalla rama krishna reddy చేతిలో ఓటమి పాలయ్యారు. ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో mangalagiri ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో aalla rama krishna reddy గెలిచారు. అంతవరకు బాగానే ఉంది. రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిదిలోను mangalagiri ఎమ్మెల్యేగా గెలిచిన aalla rama krishna reddy వాస్తవానికి jaganకు వీర విధేయుడు. Chandrababuపై అనేక కేసులు పెట్టి కోర్టుల్లో పోరాడుతున్న వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి ఉన్నట్టుండి ఇటీవల సడన్గా పార్టీ మారిపోయారు. jaganకు గుడ్ బై చెప్పేసి కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. షర్మిల వెంట నడుస్తానని ప్రకటించారు. అయితే ఆయన ఆ ప్రకటన చేసి నెల రోజులు కూడా గడవకముందే మళ్ళీ రివర్స్ వచ్చేశారు. jagan వెంటే నడుస్తానని మళ్ళీ ప్రకటించారు. ఏపీ బాగుండాలంటే జగనే మళ్ళీ సీఎం కావాలని ఆకాంక్షించారు.
mangalagiri టికెట్ ఎవరికి ఇచ్చినా సరే గెలిపించే బాధ్యత నాదేనని కూడా ప్రకటించారు. ఇక్కడే వైసీపీ ఓ మిస్టేక్ చేసినట్టు అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో lokesh పోటీ చేసిన గెలిచిన ఆళ్ల రామకృష్ణారెడ్డికి అన్ని విధాలుగా సహకరించి ఉండాల్సింది. నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేసేందుకు ఆళ్లకు ఫ్రీడమ్ ఇవ్వాల్సింది. కానీ అలాంటివేమీ జరగకపోవడంతో ఈసారి ఆళ్ల రామకృష్ణారెడ్డికి ఓటమి తప్పదు అని వైసీపీ సర్వేల్లో వెల్లడైంది. దీంతో నీకు ఈసారి టికెట్ లేదు అని jagan గారు ఆళ్లకు ముఖం మీదే చెప్పేయడంతో వైసీపీకి గుడ్ బై చెప్పి ఆ తర్వాత కాంగ్రెస్లో చేరిపోయారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి కాంగ్రెస్లో చేరిన వెంటనే mangalagiri నియోజకవర్గ సమన్వయకర్తగా గంజి చిరంజీవిని వైసీపీ అధిష్టానం ప్రకటించింది. వాస్తవానికి ఈ ganji chiranjeevi టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే mangalagiri నియోజకవర్గంలో టీడీపీ నుంచి ganji chiranjeevi పోటీ చేశారు. కేవలం పన్నెండు ఓట్ల తేడాతో ఓడిపోయారు. అవును, కేవలం పన్నెండు ఓట్ల తేడాతోనే ganji chiranjeevi ఓడిపోయారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలిచారు. సో ఈసారి గెలుపు నాదేనన్న ధీమాతో ganji chiranjeevi ఉంటే సడన్గా ఇక్కడి నుంచి నేనే పోటీ చేస్తానంటూ nara lokesh తెరపైకి వచ్చారు. Chandrababu కొడుకు కాబట్టి ganji chiranjeevi సైడ్ అవ్వక తప్పలేదు. ఆ ఎన్నికల్లో lokesh పక్కనే ఉన్న ganji chiranjeevi ఎన్నికలు పూర్తయ్యాక మాత్రం వైసీపీలోకి వచ్చేశారు. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ ఆళ్లకే టికెట్ దక్కాల్సి ఉంది. కానీ రెండుసార్లు వరుసగా గెలిచారు కాబట్టి సహజంగానే ఉండే వ్యతిరేకత ఆయనకు మైనస్గా మారింది. దీంతో బీసీ అభ్యర్థిని Nara Lokeshపై బరిలోకి దించితే బాగుంటుందని మొదట్లో భావించి గంజి చిరంజీవిని తెరపైకి తెచ్చారు. mangalagiri టికెట్ నాదేనంటూ ఆయన ధీమాగా పనిచేసుకుంటూ ఉన్న తరుణంలో సడన్గా కాంగ్రెస్లోకి వెళ్ళిన ఆళ్ల మళ్ళీ వైసీపీలోకి తిరిగొచ్చారు. ఆయన తిరిగి వచ్చేటప్పటి నుంచి గంజి చిరంజీవికి కాస్త అనుమానం అయితే ఉంది. మళ్ళీ ఆళ్ళకే టికెట్ ఇస్తారా, నాకేమైనా హ్యాండ్ ఇస్తారా అని భయపడుతూ వచ్చారు. చివరకు ఆయన అనుకున్నట్టే జరిగింది. అయితే ganji chiranjeevi అనుమానిస్తున్నట్టుగా ఆళ్ల రామకృష్ణారెడ్డికి వైసీపీ టికెట్ దక్కలేదు. ఎవరూ ఊహించిన వ్యక్తికి mangalagiri వైసీపీ టికెట్ ఇచ్చింది. మనం ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో మురుగుడు హనుమంతరావు గారు mangalagiri నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు అని, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో రెండేళ్ల పాటు సైలెంట్గా ఉన్న ఆయన రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలోకి వైసీపీలోకి వచ్చేశారు. వస్తూ వస్తూనే ఆయనకు ఎమ్మెల్సీ పదవిని jagan ఆఫర్ చేశారు. ఎమ్మెల్సీగా ఆయన్ను ఎంపిక చేశారు. ప్రస్తుతం ఆయన శాసన మండలి ఎథిక్స్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయన కోడలే murugudu lavanya. Lavanya గారికి పుట్టింటి నుంచి కూడా రాజకీయంగా బ్యాక్గ్రౌండ్ ఉంది. మురుగుడు హనుమంతరావు గారి తర్వాత రెండు వేల తొమ్మిదిలో కాండ్రు కమల గారు mangalagiri నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు అని మనం చెప్పుకున్నాం కదా. ఆ కాండ్రు కమల కూతురే లీ lavanya. సో అటు పుట్టింటి నుంచి ఇటు అత్తింటి నుంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండడం అనేది ఆమెకు విజయానికి కలిసి వస్తుందన్నది వైసీపీ ప్లాన్. అంతేకాదు, మహిళా అభ్యర్థి కూడా కావటం అనేది మరింత సానుకూల అంశంగా వైసీపీ భావిస్తుంది. వాస్తవానికి కావాలంటే మురుగుడు హనుమంతరావు గారికో ఆయన కొడుక్కో jagan గారు టికెట్ ఇవ్వచ్చు. కానీ Lokeshపై ఓ మహిళను నిలబెడితే వైసీపీకి మరిన్ని ఓట్లు వస్తాయని ఆ పార్టీ భావిస్తుంది. అందుకే వ్యూహాత్మకంగా ఒకటికి రెండు సార్లు అభ్యర్థిని మార్చేసింది. Murugudu Lavanyaను తెరపైకి తీసుకొచ్చింది. మరి ఈసారి murugudu lavanya వైసీపీ నుంచి గెలుస్తారా అని ప్రశ్నిస్తే మాత్రం డౌటే అని చెప్పాల్సి వస్తుంది.
ఇక్కడ ఈసారి nara lokesh తప్పకుండా విజయం సాధించే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే ఒకసారి ఓడిపోయిన సానుభూతి nara lokesh పై ఉంది. అయినా కూడా mangalagiriని వదిలిపెట్టకుండా ప్రతి నెలకోసారి పర్యటిస్తూ వస్తున్నారు, నియోజకవర్గంలో పనిచేస్తూ వస్తున్నారు. ఆ యాంగిల్లో nara lokesh పై సానుభూతి అనేది అక్కడ ఏర్పడింది. అయితే ఎన్నికల్లో గెలిచేందుకు కేవలం సానుభూతి మాత్రమే సరిపోదు కదా. ప్రత్యర్థి పార్టీలో కుమ్ములాటల్లో కూడా ఒక్కోసారి యువతల పార్టీ వారికి వరంగా మారుతూ ఉంటాయి. ఇప్పుడు వైసీపీలో జరుగుతోంది అదే. టికెట్ నాకంటే నాకంటూ ఒకరికి నలుగురు వైసీపీ నుంచి పోటీ పడుతూ వచ్చారు. సిట్టింగ్ ఎమ్మెల్యేను కాబట్టి నాకే టికెట్ దక్కాలంటూ మొదట్లో ఆళ్ల పట్టుబట్టారు. ఆయనకు jagan టికెట్ను నిరాకరించిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటన్నది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత టీడీపీ నుంచి వచ్చిన ganji chiranjeeviకి టికెట్ ప్రకటించారు. నెల రోజుల తర్వాత ఆయన్ను కూడా మార్చుతూ తాజాగా మరో ప్రకటన చేశారు. ఓ తరుణంలో అయితే కాండ్రు కమల గారికే మళ్ళీ టికెట్ ఇస్తారన్న ప్రచారం కూడా జరిగింది. అయితే మురుగుడు హనుమంతరావు గారి వ్యూహాత్మక రాజకీయం అన్నది jagan గారికి నచ్చిందనుకుంటా. చివరకు ఆయన కోడలకి కాండ్రు కమల కూతురు అయిన murugudu lavanyaకు mangalagiri నుంచి ఈసారి బరిలోకి దించుతూ టికెట్ను కేటాయించారు. సో మమ్మల్ని కాదని ఓ కొత్త మహిళకు టికెట్ ఇస్తున్నారంటూ అటు ఆళ్ల కానీ ఇటు ganji chiranjeevi కానీ తీవ్ర అసంతృప్తికి లోనయ్యే ఛాన్సులు లేకపోలేదు. బయటకు చెప్పకపోయినా ఆమె గెలుపునకు మాత్రం పెద్దగా సహకరించే ఛాన్సులు అయితే ఉండకపోవచ్చు. గత ఎన్నికల్లో టికెట్ దక్కలేదన్న కోపంతో nara lokesh పక్కనే ఉంటూ ganji chiranjeevi ఆయన ఓటమికి పునాదులు తవ్వాలంటూ వార్తలు వచ్చాయి. Nara Lokeshను ఓడించి మరీ ఆ తర్వాత వైసీపీలోకి చేరారన్న ప్రచారం కూడా జరిగింది. సో సేమ్ టు సేమ్ అదే విధంగా ఇప్పుడు ఆళ్లకు కానీ ganji chiranjeevi కానీ మళ్ళీ టికెట్ దక్కలేదు. వీరి సహకారం లేకుండా ఈ దఫా ఎన్నికల్లో mangalagiriలో వైసీపీ గెలవడం అనేది అసాధ్యం. ఈ అంతర్గత కుమ్ములాటలే Nara Lokeshకు అదనపు బలంగా మారే ఛాన్సులు లేకపోలేదు. చూడాలి మరి mangalagiriలో ఏం జరగబోతుందో అన్నది, ఎవరు గెలుస్తారో అన్నది. ఇదండి nara lokesh పై పోటీ చేస్తున్న murugudu lavanya గారి గురించిన వివరాలు, mangalagiri రాజకీయాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా kotha muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.